హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ బాగున్నారా? మామయ్య హాయ్ చెప్పు. మామయ్య టీవీ చూస్తా ఉన్నాడు, మంచి అది హాయ్ చెప్పేశాడు. వాళ్ళ దోస్తులు చూస్తున్నామంట, వాళ్ళ దోస్తులు ఉన్నారు చాలామంది, ఆయనకంటే అందరు దోస్తులేనంట. మంచిదే కదా, యూట్యూబ్ చూసేటోళ్ళు అందరు దోస్తులే. అన్ని పనులు పొద్దున అన్నీ ఏం vlog తీయలేదు పొద్దున మొత్తం. ఇంకా రోజు ఒకటే విధంగా ఎందుకు తీయడం, కొంచెం చేంజ్ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే బాగుంటుందని ఇప్పుడు ఎల్లు జిమ్ వేసిన. ఇప్పుడు ఈ కిటికీ కానీ అయిపోతే చెప్పాను కదా సుడిగాలు తిరుగుతానమాట ఇంట్లో. కిటికీలు అయితే తీసి తీయపోతే మటుకు ఇల్లు మళ్ళీ చీకటి అయిపోద్ది, అసలు చూడలేను ఇల్లు మసక మసగ్గా. ఇప్పుడైతే vlog స్టార్ట్ చేస్తా. అయితే పొద్దున్న సేమ్ ఉప్మా చేసేసిన, మా సాయి తినేసాడు, మేము అందరం తినేసేసినాం. ఇప్పుడు ఇంకో పని ఉందన్నమాట, చూపిస్తాను మీకు. ఆకుకూర అయితే తెప్పించిన పొద్దున అనగా ఫ్రెష్గా ఉంటుందని. ఇవ్వండి, చాలా రోజులు ఆయా మేము ఆకుకూర తెచ్చుకొని. ఏం ఇదేం ఆకుకూరే?
తోటాకు.
ఏం తోటాకు?
తోటాకు ఇంకేం, పెరుగు తోటాకు.
పెరుగుదా? ఈ ఆకుకూరలు నాకు ఇప్పటికి తెలీదు. ఈ ఆకుకూరలు
కొత్తిమీర కూడా ఉంది కింద.
కొత్తిమీర కూడా ఉందా? ఈ ఆకుకూరల్లో నాకు ఇప్పుడు తెలీదు. ఏదో పెరుగు తోటకూర, కోయి తోటకూర, ఆ తోటకూర, ఈ తోటకూర అన్నీ అంటారు అనమాట. ఇంక నా కొత్తిమీర కూడా ఉంది, ఇదైతే ఒలుస్తూ ఉంటా.
ఈ ఆకుకూర కాడికి వచ్చేలాగా నాకు ఎందుకోనండి కన్ఫ్యూజన్ అవుతుంటే ఏ ఆకుకూర నాకు అస్సలు తెలీదు. ఏందో కొయ్యి తోటకూర, పెరుగు తోటకూర, ఏందేందో తోటకూరలు అసలుకి. గోంగూరలు కూడా రెండు రకాలు, మళ్ళా ఏంది చుక్కకూర ఏదో ఆ ఆకు కూడా పులుపుగానే ఉంటుంది. మా నాన్న వాళ్ళు ఒంగోలు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి తెనాలికి వచ్చారు. ఆ తెనాలిలో ఆకుకూరలు అమ్మేట ఆయన అయితే నాకైతే అసలుకి ఆ భలే నవ్వొస్తుంది. ఆకుకూరలు పిలవడం కూడా భలే వెరైటీగా అమ్ముతాడు ఆయన. అసలుకి గుక్క తిప్పడనమాట. ఆకుకూరలు ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో మొత్తం వేసుకొచ్చేస్తాడు సైకిల్ మీద పొద్దున్నే. అసలుకి ఏం ఆకుకూర చెప్తున్నట్టు తెలియదు. ఇక నా మనకు కావాల్సిన మటుకు కంపల్సరీగా ఉంటుంది ఆయన దగ్గర. అన్ని రకాలు తెచ్చేస్తాడు అనమాట. ఆ రకాలన్నీ చెప్పడంలో స్పీడ్ మీద అసలు ఆయన ఏం చెప్తున్నాడో ఎవరికి అర్థం కాదు. మా అమ్మకైతే ఏం అర్థమయ్యేది కాదు, ఇంకా ఆమె కావాల్సింది పోయి తెచ్చుకునేది. కాకపోతే ఈ ఆకుకూర మటుకు ఎర్ర కాళ్ళు ఉండేది మటుకు బాగుంటుందండి నాకు తెలిసి. మా అమ్మ తీసుకునేది ఎప్పుడు అదే ఎర్ర ఎర్ర కాళ్ళు ఉండేది, అవి కొంచెం వంకర తిరిగి ఉండేది, ఆకు మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదేందో తెల్ల కాళ్ళు ఇక్కడ ఇట్లానే తింటారా ఏమో తెలియదండి నాకు. తెలంగాణలో ఇట్లానే తింటారేమో. నేనైతే ఎర్ర కాళ్ళు అయితే అస్సలు చూడలేదు ఇక్కడ. ఎర్ర కాళ్ళది మటుకు ఈ ఆకు మటుకు బాగా ముదిరిపోయింది. మా వారేమో దానికి దగ్గరలో కట్ చేయమ్మ, అసలు కాళ్ళే వేయొద్దన్నాడు. బాగా ముదిరిపోయింది ఆకు. ఇకనైతే బాగా కుతుకులోకి అయితే కట్ చేసిన, అదే మొత్తం కాళ్ళు మొత్తం కట్ చేసిన, ఆకు వరకు అయితే ఒలిచిన నీట్గా. ఇది ఆకు బా అసలుకి ఒలుచుడు చాలా కష్టము. అప్పటికి అక్కడక్కడ ఇట్లా పురుగు తినేసేది ఉంటుంది కదా, అదంతా ఏరేయాల. నాకైతే గిలిగిలండి ఆకుకూర, అందుకని నేను తొందరగా తెప్పాను. కాకపోతే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక నా ఆకంతా అది పురుగు తినేది, అదే పురుగు తినడం అంటే ఆకు ఆడాడ కొంచెం చిరిగిపోయి ఉంటుంది కదా, అదంతా ఏరేస్తా నేను. అసలు ఏ ఆకు ఏను అదంతా నాకు ఎట్లా గిలిగిలి అనిపిస్తుంది. ఇకనైతే నీట్గా అయితే మంచిగా ఒలిచేసుకున్నా, మంచి ఫ్రెష్ ఆకు వరకు ఒలిచేసుకున్నా. ఇక నా ఎన్నిసార్లు కడిగానంటే అండి, ట్యాంకీలో మాకు పైనున్న ట్యాంకీలో సగం ట్యాంక్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. అన్నిసార్లు కడిగినా నేను, ఎంత కడిగినా కూడా ఇసుక తగులుతానే ఉందండి. నేను చెయ్యి నీళ్ళలో పెట్టి ఇట్ట అంటుంటే నాకు కడిగిన నీళ్ళల్లో ఇసుక తగులు తగులుతానే ఉంది. నాకు అసలుకే భలే గిలి, అందుకని నేను ఆకుకూర తెప్పినండి నిజంగా. అసలుకి నేను ఫస్ట్ ఛానల్ పెట్టిన ఫస్ట్లో తోటాకు పుల్లగూర చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. ఎందుకంటే ఎన్నిసార్లు కడిగినా ఎందుకో ఇసుక తగులుతానే ఉంటుంది. ఆ గిలితోటి నేను ఎక్కువ తెప్పిననమాట. ఇకనైతే ఫస్టే నేను మొత్తం కట్ చేయను, ఎందుకంటే చేతికి రాదని కడిగేటప్పుడు. అందుకని కొంచెం కాళ్ళ వరకు కట్ చేసేసి ఇక కడిగేసినాక బాగా సన్నగా తరుక్కుంటాను. ఇక చూడండి దబరకు మించిపోయింది కదా. ఇక నా ఫస్టే సాల్ట్ వేస్తే కలవదన్నట్టు కొంచెం దగ్గర పడినాక కొద్దిగా అయితే సాల్ట్ వేసిన. నేనైతే పసుపు అయితే ఏం వేయలేదండి, మరి ఎవరైనా వేస్తారేమో కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ పెట్టండి. నేనైతే పసుపు అయితే ఏం వేయలేదు, సాల్ట్ ఒకటే వేసిన. ఇక నా ఇప్పుడు వేస్తున్నా కాబట్టి ఫ్రైలో వేస్తే వేస్తా, లేకుంటే లేదు, దాన్ని నేను చూసి వేస్తున్నాను అనమాట. ఇకనైతే మొత్తం వడబుట్టలోకి అయితే వేసేసిన. మంచిగా అది ఇంటికి వచ్చిందండి నాకు, మీకు చూపించినా కూడా అది ఇంటికి వచ్చింది. చక్కగా బాగుంది కదా వడబుట్ట ఇట్లా వడగట్టుకోవడానికి. ఇకనైతే నేను ఫ్రైలో కూడా నేను పసుపు వేయలేదండి. ఆకుకూర మరి పసుపు వేయచ్చలేదు నాకైతే తెలియదు. నేను ఇట్లా మామూలుగానే ఫ్రై చేసుకున్నా. మంచిగా చిన్నులపాయలు కొట్టేసుకున్న, చిన్నులపాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది కదా. ఇక నా మా వారు నేనే, మా సాయి అయితే తినడు, ఇంక ఎక్కువ వేసుకున్నా కూడా ఎందుకులే అని కొన్ని పాయలే దంచుకుని అయితే వేసుకున్నా. ఇకనైతే ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ నూనెలో వేసుకొని నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నానండి, అందుకనే నాకు కొంచెం మారుతుంది కింద. ఇక నేను ఎక్కువ ఎందుకు వేసుకోవడం, కొంచెం హెల్దీ ఫుడ్ ఇది కాబట్టి అంత ఆయిల్ ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఇట్లానే తిలా తినాలన్నట్టు కొంచెం ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నా. ఇంకా మూత పెట్టి కలుపుకుంటా కలుపుకుంటా మధ్యలో మంచిగా అయితే ఫ్రై చేసుకున్నా. ఈ లాస్ట్లో వేసిన కారం కూడా చిన్నుల్లిపాయ కారం అంటే టేస్ట్ బాగుంటుంది కదా, చిన్నుల్లిపాయ కారం అయితేనే టేస్ట్ బాగుంటుంది ఏ ఫ్రైలో అయినా. నేను కర్రీలో కూడా నేను చిన్నుల్లిపాయ కారం ఎక్కువ వాడతాను. మసాలా కారాలు మామూలు కారం కన్నా చిన్నుల్లిపాయ కారం చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇకనైతే చిన్నుల్లిపాయ కారం అయితే వేసుకున్నా అండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసిన. డన్, ఇక నా అయిపోయిందనమాట. మీకు అదే నేను చెప్పేది. నేను సైగలు కదా అందుకని ఇట్లా చేయబెట్టి చూపిస్తున్నా. అయిపోయింది. మా వారికైతే అన్నం కూడా పెడుతున్నా. నాకు ఎందుకో అన్నం ఇంత పెద్ద పళ్ళెంలో పెట్టి మంచిగా నాలుగైదు కూరలు వడ్డించి చిన్న చిన్న గిన్నెల్లో మనం బయట హోటల్లో చేస్తారు చూడు అట్లా భలే ఉంటుంది అసలుకి. నేను అందుకనే పెద్ద పళ్ళెం పెడతాను మా వారికి ఎప్పుడైనా. ఇకనైతే ఒక్కోసారి డౌట్ వస్తుంది, అసలు కూరలు ముందెయ్యాలా అన్నం ముందెయ్యాలా అని నాకు ఒక్కోసారి డౌట్ వస్తుంది. ఇంక నా ఈ డౌట్లతోటే మన జీవితం మొత్తం సరిపోయేటట్టు ఉంది. ఇంకనైతే మా వారికైతే చేసిన ఆకుకూర రాత్రి నైట్ పప్పే చేసి చేసేస్తున్నా కదండి, ఆ పప్పు వేసి అయితే మా వారికి అన్నం పెట్టేసిన, నేను కూడా తినేసినాను. ఇంక నా బ్లౌజ్ కుట్టినా కదా అది హెమ్మింగ్ చేసే పని ఉంది, అది మళ్ళీ అట్లా ప పక్కన పెట్టేసిన అంటే ఇంక అట్లా పక్కనే పడిపోద్ది అనమాట. ఇక నా సినిమా వస్తుంది, ఏదో సినిమా అబ్బా ఏంటంటే నయనతార సినిమా వస్తుంది, అంజలి సిఐడి ఏదో సినిమా, సూపర్ సినిమా అసలుకి భలే ఉంటుంది ఆ సినిమా మటుకు. ఆ సినిమా చూస్తా హెమ్మింగ్ చేస్తున్నాను. ఆ అంజలి ఐపీఎస్ అంటే మా సాయి గుర్తు చేస్తున్నా, సిఐడి కాదు అంజలి ఐపీఎస్ అంట. బాగుంటుంది కదా సినిమా, ఆ సినిమా చూస్తా అదొకటి. మళ్ళానేమో ఇంకోటి కుక్కతోటి ఒకటి ఉందమ్మా సినిమా, ఆ డోరా సినిమా ఒకటి నాకు భలే ఇష్టం. నయనతార సినిమాల్లో ఈ రెండు మటుకు చాలా ఇష్టం, ఎప్పుడు వేసినా సరే భలే చూస్తా నేను. ఇకనైతే ఆ సినిమా చూస్తా ఇక నా హెమ్మింగ్ చేస్తా ఉన్నాను. దాంట్లో బుడ్డ పిల్ల ఒక పిల్ల డైలాగ్ చెప్తుంది, యూట్యూబ్లో అయితే మస్తు ఫేమస్ అయింది ఆ డైలాగ్ మటుకు. కొడతా అంటున్నాడమ్మా నన్ను, కొడతా అంటున్నాడమ్మా నన్ను, ఆ డైలాగ్ భలే ఫేమస్ అయింది యూట్యూబ్లో కూడా. ఆ సినిమా చూస్తా అయితే నేను బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేసేసిన.
బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేయడం అయితే అయిపోయింది. కొన్ని అయితే అంట్లు ఉండే తోమేసేస్తా. ఇదిగోండి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. మంచిగా హెమ్మింగ్ అయితే చేసేసిన.
రెండు బుక్స్లు వేసేసిన, కాజాలు, నడుంకి హెమ్మింగ్, మెడకి హెమ్మింగ్, హ్యాండ్స్కి హెమ్మింగ్. బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది. దీనికి ఫాల్స్ వేయాలా, ఇంకా నాది ఎప్పుడు కుదురుతుందో.
దానికి ఫాల్స్ ఒక్కటి వేయాలా, ఇంకా అది ఎప్పుడు కుదురుతుందో. ఇప్పుడైతే బ్లౌజ్ కుట్టేసి హెమ్మింగ్ చేసిన ఫాల్స్ ఎంతసేపు లేండి. ఇంకా నాకు కొంచెం అంట్లు ఉండయి, పొద్దున్న తోమంగా మళ్ళా మళ్ళా పడినాయి కదా, అవి ఇప్పుడు తోమేసేస్తా. ఇంక తోమేసి వీడియో ఎండ్ చేయడం ఏదో ఒకటి చేసేస్తాను, లేకుంటే కంటిన్యూ చేయడం చేస్తాను. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేయడము ఎండ్ చేయడం చేసేస్తా. అంట్లు తోమేటప్పుడు నాకు వీడియో లెంత్ని బట్టి చేస్తాను అనమాట.
ఉదయం సాయంత్రం అంట్లు పని మటుకు తప్పదండి. బట్టలు అంటారా రెండు రోజులకో మూడు రోజులకో మన ఇష్టం వచ్చినప్పుడు ఉతుక్కోవచ్చు. ఈ అంట్లు పని మటుకు దేవుడా స్వామి అసలుకి తోముకోపోతే మటుకు పడతనే ఉంటాయి. షింకు నిండిపోయి మొత్తం అదంతా ఆ ప్లాట్ఫారం అంతా, అంటే గ్యాస్ పొయ్యి ఉన్న ప్లాట్ఫారం మొత్తం మొత్తం అయిపోతాయి అన్నమాట. రెండు పూట్ల తో ఒక్కోసారి అయితే ఎక్కువ ఉంటే మటుకు తోమేస్తా సాయంత్రం, తక్కువ ఉంటే మటుకు అసలు వాటి జోలుకో పోనండి నేను మటుకు. ఇకనైతే బోల్డు అంట్లు ఉండయి, తో తోమేసుకుంటే మంచిది. అట్లా గ్యాస్ గ్యాస్ పొయ్యి కూడా కడగాల, అసలు బాగాలేదు గ్యాస్ పొయ్యి కూడా. ఒక నా ఒక నాలుగైదు రోజులు అవుతుండొచ్చు గ్యాస్ పొయ్యి కడిగి. ఇంకా అట్లానే ఈ అంట్లన్నీ కూడా తోమేస్తే ఇంకా నీట్గా అయిపోద్ది కదా, ఏ ఇబ్బంది ఉండదని. ఇకనైతే అంట్లు అయితే తోముకుంటా ఉన్నా నీట్గా. ఈ వర్షాకాలం వచ్చేసి ఈ వంటగది నీట్గా ఉంచుకోవాలా, నెమ్ము లేకుండా జిడ్డు లేకుండా ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిది మనకి ఆరోగ్యం కూడా. ఇక నా వంటగది కూడా అంత గ్యాస్ పొయ్యి అంతా కొంచెం గలీజ్గా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు గలీజ్గా అనిపిస్తే అప్పుడు మటుకు ఖచ్చితంగా నేను ఊరుకోనండి. శుక్రవారం కానీ, అది ఆదివారం కానీ, శనివారం కానీ, ఏ వారమైనా సరే నేను కడిగేసుడే, నేనైతే ఊరుకునేది లేదు. ఇంక మా సాయి కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. వచ్చేసి ఆయన చక్క అది యూనిఫారం కూడా మార్చేసుకున్నాడు. నిన్నైతే బరుగులు వేసాను కదా, అవి వేసుకుని తిన్నాను అని చెప్పిన అది చేతిలోనే పట్టుకొని తినిపోతా ఉన్నాడు. అట్లానే సో నాకు ఇక్కడ టాస్క్ వచ్చేసి ముందర ఈ పైన గ్యాస్ బండ మీద ఉన్నవన్నీ తీసి కింద పెట్టుడే సగం టాస్క్ అనమాట. ఇక అంతా కడిగేసిన తర్వాత అవి తీసి పైన పెట్టుడు టాస్కే. ఎన్ని పనులు అంటే అసలుకి ఈ పనులతోటి సరిపోద్ది మనకి. ప్రత్యేకంగా వాకింగ్ చేయాల్సిన అవసరమే లేదు మనకి. ఇంట్లో పనులు, బయట పనులు, అన్ని పనులతోటి మనకు సరిపోద్ది అనమాట. ఇకనైతే వంటగది క్లీన్ చేయాల్సిందేనని ఈరోజైతే పట్టుబట్టిన. నాకు మటుకు కొంచెం అంత జిడ్డు అనిపిస్తే మటుకు క్లీన్ చేసేసుకోవాల్సిందే, నేను మటుకు ఊరుకునేదే లేదనమాట.
గ్యాస్ పొయ్యి అయితే నీట్గా కడిగేసుకున్న గ్యాస్ అంతా. ఇంక మొత్తం ఇంకా సర్దుకునేట్టు ఇంకా ఇవ్వండి, ఇంక ఇవన్నీ సర్దేస్తా.
ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఇప్పటికే చాలా లెంత్ వీడియో అయిపోయింది, పదకొండు నిమిషాలు ముప్పై సెకండ్లు అయింది. ఇంకా ఇంతటితో అయితే ముగిస్తే చూసేటోళ్ళు కూడా ఇబ్బంది అవ్వద్దు కదా. నా vlog నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.